ఏం వేసావు?
శనగపిండి వేసాము.
హీట్ చేసిన ఆయిల్ వేస్తున్నాను కొంచెం,
హీట్ హీట్ చేసిన ఆయిల్.
ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్లో పెడతాం కదా.
అవునమ్మా.
ఇప్పుడు శనగపిండితో మిక్స్ చేసుకోవాలి.
ఓకే,
ఇది ఇలా మిక్స్ చేసేసుకున్నాం చూసావా కిరణ్?
చూసానమ్మా, చాలా బాగుంది.
ఇలా తినేస్తావా బాగుందంటేనే?
ఇలా ఇలా తిన్నమ్మా. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి
ఇప్పుడు ఈ ఎయిర్ ఫ్రైయర్లో దీంట్లో పెట్టుకుంటే లైట్గా ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ స్ప్రే చేసినట్టు చేయాలి దీనికి. లైట్గా ఇలా చేసి దీంట్లో వేసేసుకోవాలి.
ఆయిల్ స్ప్రే చేసిన డైరెక్ట్గా దాంట్లో ఎయిర్ ఫ్రైయర్లో వేసుకో.
ఇంకా ఫస్ట్ కొంచెం వేసి చూద్దాము ఎలా వస్తుందో, అప్పుడు దాన్ని బట్టి చూద్దాం. ఇదే ఫస్ట్ టైం కదా మనం చేయడం.
ఫ్రెంచ్ పొటాటోస్ కదా ఎయిర్ ఫ్రైయర్లోనే చేశారు.
ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేస్తాం. ఎంత టైంలో పెడుతున్నాను కదండి,
టెన్ మినిట్స్లో పెడుతున్నాము.
అంతే.
చాలా ఈజీగా ఎయిర్ ఫ్రైయర్లో cook అయిపోతున్నాము. చాలా ఈజీగా ఎయిర్ ఫ్రైయర్లో cook అయిపోతుంది.
అయ్యాక చూద్దాం ఎలా ఉందో.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అను అనుకుంటున్నాను.
ఇదిగో కిరణ్ ప్లేట్ ఇలా వచ్చినాయి.
చాలా బాగుంది అమ్మా, చూడటానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది.
టేస్ట్ కూడా చూద్ది కానివి.
చూస్తానమ్మా.
ఇదిగో ఇంకో ఇంకోటి మళ్ళీ ఇంకోటి ఆన్ వేసాను చూడు, ఇంకోటి వేసాను.
ఓకే,
దీన్ని కూడా పెట్టేద్దాం. sweet పేరు ఏంటి కదా?
baklava sweet మా అన్నయ్య వాళ్ళ ఆఫీస్ వాళ్ళు పంపించారు. ఇదేమో మమ్మీ చేసిన ప్రిపేర్ చేసిన pakodi,
దేంట్లో?
ఎయిర్ ఫ్రైయర్లో ప్రిపేర్ చేసిన pakodi. ఇవి నాకు ఈవినింగ్ snacks, sweet హాట్.
అయితే ఈ రెండు తింటున్నావా?
ఉమ్, రెండు రెండు తింటున్నానమ్మా.
ఇలా చూడు.
ఫస్ట్
ఫస్ట్ sweet తింటావా, హాట్ తింటావా?
ఫస్ట్ మమ్మీ వేసిన pakodi టేస్ట్ చూస్తాను.
ఎయిర్ ఫ్రైయర్లో వేసింది ఎలా ఉందో టేస్ట్ చూసి.
ఆ, అప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో ఏంటో చెప్తాను.
cook అయిందా సరిగానే?
చాలా బాగా cook అయిందమ్మా ఎయిర్ ఫ్రైయర్లో.
ఆయిల్ లేకుండా హెల్త్ హెల్త్కి సెట్ అవుతుంది.
హెల్దీకి హెల్దీ ఉంటుంది, టేస్టీకి టేస్టీ ఉంటుంది. చాలా బాగుంది pakodi.
ఈ సాంచి అయితే ఎయిర్ ఫ్రైయర్లో వేసుకోవచ్చు.
ఓకే అమ్మా, ఇప్పుడు baklava sweet టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఓకే, ఈవినింగ్ snacks ఇవి నాకు బయట టైం పడుతుంటే ఈవినింగ్ snacks ఇవి నాకు ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్లో చెప్పండి.